Nitish Kumar రాజీనామాతో బీహార్ రాజకీయాలు మరింత వేడెక్కాయి. కాసేపట్లో నితీష్ నివాసంలో ఎన్డీఏ శాసనసభాపక్షం సమావేశం కానుంది. బీహార్లో బీజేపీ, జేడీయూ ఇతర మిత్రపక్షాలతో కలిసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్న ప్రతిపాదనను బీజేపీ ఏకగ్రీవంగా ఆమోదించింది. దీంతో నితీష్ నివాసానికి చేరుకున్న బీజేపీ హెచ్ఏఎం నేతలు నితీష్ ని సీఎంగా ఎన్నుకోనున్నారు. సాయంత్రం 7 గంటలకు నితీష్ కుమార్ 9వసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇద్దరు బీజేపీ నేతలు డిప్యూటీ సీఎంలుగా సాయంత్రం ప్రమాణం చేస్తారని సమాచారం. అంతకుముందు బీహార్ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. ముందుగా జేడీయూ ఎమ్మెల్యేలతో సమావేశమైన నితీష్ కుమార్ అనంతరం రాజ్ భవన్ కు వెళ్లారు. గవర్నర్కు రాజీనామా పత్రాన్ని సమర్పించి మహాకూటమి ప్రభుత్వాన్ని రద్దు చేయాలని కోరారు. మహాకూటమి పరిస్థితి సరిగా లేదని, అందుకే కూటమి నుంచి వైదొలిగినట్టు నితీష్ చెప్పారు. పార్టీ నేతల సూచనతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. ఆయన పాత కూటమిని విడిచినట్టు ప్రకటించారు. ఇండియా కూటమి బలహీనపడిందని, అందుకే ఎన్డీఏలో చేరుతున్నట్టు చెప్పారు. బీజేపీ మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు నితీష్ తెలిపారు. సాయంత్రం 7 గంటలకు నితీష్ కుమార్ 9వసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. నితీష్ సీఎంగా, ఇద్దరు బీజేపీ నేతలు డిప్యూటీ సీఎంలుగా సాయంత్రం ప్రమాణం చేస్తారని సమాచారం. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి రాజ్భవన్లో ఏర్పాట్లు చేస్తున్నారు. నితీష్ కుమార్తో ఫోన్లో మాట్లాడిన మోదీ శుభాకాంక్షలు తెలిపారు. నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారానికి జేపీ నడ్డా, అమిత్ షా హాజరు కానున్నారు. మరోవైపు కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు ఆపద్ధర్మ సీఎంగా కొనసాగాలని నితీష్ కు గవర్నర్ రాజేంద్ర ఆలేకర్ సూచించారు.
आज हमने मुख्यमंत्री से इस्तीफा दे दिया और जो सरकार थी उसको भी समाप्त करने का हमने आज गवर्नर साहब को दे दिया। अरे इसलिए नौबत हुई है कि ठीक नहीं चल रहा था, तो इसीलिए थोड़ी परेशान। आप लोग तो हमसे बहुत पूछ रहे थे, हम बीच में बंद कर दिए थे कुछ बोलना, तो हम देख रहे थे, तो वही सब लोगों की राय, अपने पार्टी के लोगों की राय, चारों तरफ से राय आ रही थी, तो हमने सब लोगों की बात को सुन लिया, तो इसीलिए आज हमने इस्तीफा दे दिया। अब ये जो भी सरकार थी वो समाप्त कर दिया गया है। अभी हम जो पहले गठबंधन को छोड़ के नए गठबंधन बनाए थे और जो नया गठबंधन 1.5 महीना से बनाए थे, हम कुछ नहीं बोल रहे थे, चारों तरफ की बात थी, कितना काम हम कर रहे थे और उधर भी लोग हम अलायंस करवाए, क्या क्या करवाने में लगे और कोई कुछ काम ही नहीं कर रहे थे, तो सबको लेकर के तकलीफ और यहाँ पर भी लोगों को तकलीफ, तो ये हो गया, तो हमने बोलना छोड़ दिया था। अब सबकी लिखित अभी रहिएगा, बाकी लोग आ जाएंगे और उसमें क्या लोग कहते हैं तो सबका बात सुन लीजिएगा और उसके बाद जो कुछ भी होगा तो भी जान लीजिएगा।
బీహార్ రాజకీయ పరిణామాలకు సంబంధించిన లేటెస్ట్ డీటెయిల్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఎస్, బీహార్లో మరికొద్ది గంటల్లో ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరబోతోంది. బీజేపీ, జేడీయూ అలాగే హిందుస్థాన్ ఆవామ్ మోర్చా కలిపి అక్కడ నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాయి. 9వసారి ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రస్తుతం నితీష్ కుమార్లో ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశం ముగిసింది. గవర్నర్ నివాసానికి వెళ్లి మరోసారి ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించిన సమాచారాన్ని గవర్నర్ రాజేంద్ర ఆలేకర్కి నితీష్ కుమార్ తెలియపరచడం జరిగింది. సాయంత్రం 4-5 గంటల సమయంలో నూతన ప్రభుత్వం కొలువుదీరబోతోంది. నితీష్ రాజీనామాని బీజేపీ నేతలు స్వాగతించడం జరిగింది. దీనిపైన ముఖ్యంగా నితీష్ రాజీనామాకు ముందే ప్రధాని మోడీ నితీష్ కుమార్కి ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. ఆయనకి అభినందనలు, శుభాకాంక్షలు తెలియపరచడం జరిగింది. ఎన్డీఏలోకి వస్తున్నందుకు స్వాగతం తెలపడం జరిగింది. అలాగే ఇటు 2 డిప్యూటీ సీఎంలు బీజేపీకి రాబోతున్నాయి. అలాగే స్పీకర్ పదవితో పాటుగా కీలక మంత్రిత్వ శాఖల పోర్ట్ఫోలియోలు బీజేపీకి రాబోతున్నాయి. అలాగే హిందుస్థాన్ ఆవామ్ మోర్చాకు కూడా మంత్రి పదవులు దక్కబోతున్నాయి. మొత్తం సంఖ్యాబలం చూసుకున్నట్లయితే బీహార్కి సంబంధించి 243 ఎమ్మెల్యేల సంఖ్యాబలం ఉంది. ఇందులో ఇటు ప్రస్తుతం కొత్తగా కొలువు తీరబోతున్న ప్రభుత్వానికి 128 మంది ఎమ్మెల్యేల సంఖ్యాబలం. సో మ్యాజిక్ ఫిగర్ 122కు మించి మరో 6 ఎమ్మెల్యేల సంఖ్యాబలం ఉంది. ఇందులో బీజేపీకి 78, అలాగే జేడీయూకి 45, అలాగే హిందుస్థాన్ ఆవామ్ మోర్చాకి 4 ఎమ్మెల్యేలు ఉన్నారు. సో కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ను దాటి ముఖ్యంగా ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యే కూడా ఇటు ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్న పరిస్థితి ఉంది. సో సంఖ్యాబలాన్ని నిలుపుకోవడంలో ఇటు ఆర్జేడీ, కాంగ్రెస్ వైఫల్యం చెందడంతో ఈ రోజుతో అక్కడ మహాకూటమి ప్రభుత్వం రద్దు అయిపోబోతోంది. ఇదే అంశాన్ని ముఖ్యంగా గవర్నర్ చెప్తూ మహాకూటమి ప్రభుత్వాన్ని రద్దు చేయాలని చెప్పి కోరడం జరిగింది. అలాగే వెంటనే నితీష్ కుమార్ రాజీనామాకు కూడా గవర్నర్ ఆమోదం తెలపడం జరిగింది. ప్రస్తుతం ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగుతున్నారు. సో నితీష్ రాజీనామాతో ప్రధానంగా మహాకూటమి అక్కడ పనిచేయడం లేదు, మహాకూటమితో ఇబ్బందిగా ఉంది. అన్ని వర్గాల నుంచి సలహాలు సూచనలు తీసుకున్న తర్వాత, ఎమ్మెల్యేల అభిప్రాయాలు తీసుకున్న తర్వాతే ఈ ప్రభుత్వాన్ని రద్దు చేస్తున్నా, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశా అని చెప్పి నితీష్ స్పందించడం జరిగింది. అలాగే ఇండియా కూటమి కూడా బలహీనపడింది, పనిచేయట్లేదు, బీజేపీని ఎదుర్కొనే ప్రణాళికలు ఇండియా కూటమి వద్ద లేవు అని చెప్పి ఇటు ఇండియా కూటమి పైన కూడా విమర్శలు చేయడం జరిగింది. జేడీయూకి సంబంధించిన నేత కేసీ త్యాగి మాట్లాడుతూ ఇటు కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిని హైజాక్ చేసే ప్రయత్నం చేసింది, అసలు ఏ మొహం లేకుండా కూడా ప్రధాని అభ్యర్థి అంటూ లేకుండా ఎన్నికలకు వెళ్లాలని చెప్పి మొదట ముంబైలో నిర్ణయించడం జరిగింది. కానీ ఢిల్లీలో డిసెంబర్ 19 జరిగిన సమావేశంలో మాత్రం మల్లికార్జున ఖర్గే పేరుని కుట్రపూరితంగా మమతా బెనర్జీ తెర మీదకు తీసుకురావడం, దానికి మిగతా పక్షాలు అంగీకారం తెలపడం, ఖర్గే వద్దనడం, ఇదంతా కూడా హైజాక్ చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది ఇండియా కూటమిని అని చెప్పి ఇటు అలాగే ఇండియా కూటమికి బీజేపీని ఎదుర్కొనే ప్రణాళికలు కూడా లేవు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. సో అప్పుడే విమర్శలు కూడా మొదలైపోయాయి ఇండియా కూటమి నుంచి వైదొలిగిన తర్వాత ఇండియాలో చేరుతున్న సమయంలో. అయితే ఈ విషయాలన్నీ కూడా ఇండియా కూటమి నుంచి వైదొలగడం, మహాకూటమి ప్రభుత్వం కూలిపోతూ ఉండడం ఇవన్నీ కూడా మాకు ముందే తెలుసు అని చెప్పి మల్లికార్జున ఖర్గే కూడా స్పందించడం జరిగింది. కాంగ్రెస్ అధ్యక్షుడు ఈ విషయాన్ని ముందుగానే ఇటు నితీష్ కుమార్ వెళ్ళిపోతున్నారు అన్న విషయాన్ని ముందుగానే లాలూ ప్రసాద్ యాదవ్, తేజస్వి యాదవ్ మాకు చెప్పారు. కానీ ఇండియా కూటమి విచ్ఛిన్నం కాకుండా ఉండేందుకు ఈ విషయాన్ని మేము బయట పెట్టలేదు. ఒకవేళ అది తప్పు అయితే కనుక మళ్ళీ మేమే సమస్యలు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది అని చెప్పి ఈ విషయంపై మొదటగా మేము స్పందించలేదు. ఆయారాం గయారాం లాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ ఇండియా కూటమి ఐక్యంగా ఇటు ఉన్న పార్టీలతోనే బీజేపీకి వ్యతిరేకంగా పోరాడుతుందని చెప్పి కూడా స్పందించడం జరిగింది ఖర్గే. అలాగే జైరాం రమేష్ కూడా మాట్లాడారు. ఇటు భారత్ జోడో న్యాయయాత్రను ఎదుర్కోలేక దాని నుంచి దృష్టి మరల్చేందుకు ఆ యాత్రకు భయపడి ప్రస్తుతం బీజేపీ బీహార్ డ్రామాని తెర మీదకి తీసుకొచ్చిందని చెప్పి జైరాం రమేష్ స్పందించడం జరిగింది. సో ఓవరాల్గా అయితే బీహార్ రాజకీయ పరిణామాలు ఇటు ఇండియా కూటమిని బలహీనపరిచినాయి అని చెప్పి చెప్పొచ్చు. ఇండియా కూటమిలో ఇప్పటికే మమతా బెనర్జీ, ఆమ్ ఆద్మీ పార్టీ, ముఖ్యంగా ఇటు ఆప్ టీఎంసీల లుకలుకలు జరుగుతున్న సమయంలోనే నితీష్ ఇచ్చిన గట్టి ఎదురు దెబ్బ అనేది ముఖ్యంగా దీని ఇంపాక్ట్ అనేది 24 సార్వత్రిక ఎన్నికలపై ఉండబోతోంది. ప్రధానంగా ఈ రాష్ట్రాలు కీలకమైన రాష్ట్రాలు, ఇటు బీహార్లో 40 లోక్సభ స్థానాలు ఉన్నాయి, పశ్చిమ బెంగాల్లో 42, అలాగే పంజాబ్లో 13, ఈ విధంగా ఉత్తరప్రదేశ్లో 80 లోక్సభ స్థానాలు ఉన్నాయి, అలాగే మహారాష్ట్రలో 42, ఈ విధంగా ఇంపాక్టెడ్ స్టేట్స్ ఇవన్నీ కూడా నెక్స్ట్ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి. సో ఈ రాష్ట్రాల్లో ప్రస్తుతం ఎన్డీఏ బలపడే దిశగా పరిణామాలు చోటు చేసుకుంటున్న పరిస్థితి ఉంది. జేడీయూ ఎన్డీఏలో తిరిగి చేరడంతో ఎన్డీఏ బలం మరింత పెరిగిందని చెప్పి ముఖ్యంగా బీజేపీ హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది.
Okay,
సో మరో 2-3 గంటల్లో కొత్త ప్రభుత్వం బీహార్లో కొలువు తీరబోతోంది. 9వసారి ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అలాగే ఇద్దరు బీజేపీ నుంచి డిప్యూటీ సీఎంల ప్రమాణ స్వీకారం ఉంటుంది ఈ రోజు. తదుపరి మంత్రివర్గంలో ఎవరు ఉండాలి ఏంటి అన్న దానికి సంబంధించి బీజేపీ, జేడీయూ అలాగే హిందుస్థాన్ అవామ్ మోర్చా చర్చించిన తర్వాత మంత్రివర్గ విస్తరణ ఉండబోతోంది.
thank you Gopi.